నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
<laughs> ఏమిటి తిరుపత బాగా జరిగిందా దర్శనం?
ఇగో తిరుపతి చాలా బాగా జరిగింది.
<laughs> చాలా చాలా.
పైగా శ్రవణ నక్షత్రం రోజు.
ఓ, శ్రవణ నక్షత్ర కలయిక ఉన్నప్పుడు వెళ్ళారు. Very good, very good.
right.
చాలా జనాలు ఉన్నట్టున్నారు.
విపరీతంగా ఉన్నారు.
<laughs> ఎంత సమయం పట్టింది ఏంటి?
పట్టింది ఒక 4 గంటల దాకా పట్టింది.
ఓకే, అద్భుతం. స్వామివారి సన్నిధిలో అంత సమయాన్ని గడపటం అనేది అదృష్టం.
అదే అనుకున్నాం. పోలే అదేదో వసం చెడ్డ ఫలితం దక్కింది తల్లి.
ఎక్కడెక్కడో అదే అదే ఎక్కడెక్కడో తిరగడం కంటే ఆ కట్టేసి అక్కడక్కడ ఉండడం బెటర్.
అదే అక్కడే ఉన్నాం కదా.
ఏదో గోవిందనామాలు వినపడుతూ ఉంటాయి,
ఎలాగో నా వెంకటేశ్వర స్వామి ఏదో ఒక మంత్రం ఉంటుంది కదా, అది చదువుకుంటూ కూర్చుంటే అది పుణ్యం పురుషార్థం రెండు వస్తాయి కదా.
ఉంటుంది, అది చదువుకుంటూ ఉండొచ్చు. డెఫినెట్లీ సార్థకమైంది సమయం.
రైట్ రైట్
రైట్ అండి. రేపు వచ్చేటటువంటి మంగళవారం అంటే 2వ తారీఖు మంగళవారం వస్తోంది. మంగళవారం Kritika Nakshatra కలయిక, అలాగే జ్యేష్ఠ బహుళపక్ష ఏకాదశి కూడా వచ్చేస్తోంది.
రైట్.
మంచి అంటే ఏకాదశి నాడు మంగళవారం, అలాగే Kritika Nakshatra, ఇంత కాంబినేషన్ చక్కగా కుదిరింది కాబట్టి ఈ రోజుకు ఉండేటటువంటి వైశిష్ట్యాన్ని ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎలా యూటిలైజ్ చేసుకోవాలో కూడా ఒక్కసారి చెప్పండి.
తప్పకుండా. ఎందుకంటే మనకి మంగళవారం అనేది సరే సుబ్రహ్మణ్యుడికి ప్రీతికరం. సో కృత్తిక అనేది ఆయన నక్షత్రం అనేది. సో అందుకని మనకి అంటే కృత్తికలు పెంచారు కాబట్టి కృత్తిక కాబట్టి ఆయన అలా అని చెప్పటం అనేది కార్తికేయుడు కార్తికేయుడు అంటాం.
కృతికలు పాలిచ్చారు కాబట్టి కార్తికేయుడు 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 అని పిలిచారు.
సో అది ఎలా చూసినప్పటికీ కూడా మనకి ఆ మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి విశిష్టత అనేది ఉంటే కనుక, ఇక్కడ మనం ఇంకోటి చూసుకుంటే కనుక ఏకాదశి. ఏకాదశి ఎవరికి ప్రీతికరం?
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తికి ప్రీతికరం. మరి మనకి ఏమంటాం, కలో వెంకటేశ్వర నాయక. నాయకుడు ఎవరు అంటే కలియుగంలో సుబ్రహ్మణ్య స్వామి అవతారమే వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా కొన్ని పురాణ గ్రంథాలు పేర్కొన్నాయి.
అద్భుతం.
సో నాయకుడు అంటే ఎవరు కాదు, సుబ్రహ్మణ్యుడే. సో అందుకని కలో వెంకటేశ్వర నాయక అన్నారు. సో అందుకని మనకి ఇక్కడ ఏకాదశి సుబ్రహ్మణ్యుడు రెండు కలిశారు.
కలిసి వచ్చాయి.
సో దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే ఇక్కడ చాలామందికి మనం చెప్పాలి అంటే కనుక సుబ్రహ్మణ్యుడిని ఆరాధించడం వల్ల ఏ ఏ సమస్యలు తొలగుతాయి అనేది అందరికీ చాలామందికి తెలిసే ఉండొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కుజుడి ఎఫెక్ట్తోనే మనకి ఏదైనా సరే తగాదాలు వచ్చాయన్నా కుజుడే. ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు కావటం లేదు అంటే కనుక కుజదోషం లేకపోయినా కుజుడే.
అదేమిటి
అంతేగా ఆడవాళ్ళకి జనరల్గా సాధారణ కారకుడు కుజుడైతే మగాళ్ళకి శుక్రుడు
గురువు కాదా ఆడవాళ్ళకి?
కాదు. గురుడు కుజుడిని సంతానం అనేది గురుడికి చూస్తాం.
కుజుడినే చూస్తారు మీరు.
ఓకే.
సో ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే కుజ దోషం అనేది లేకపోయినా కూడా కుజుడు ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
సో మగవాళ్ళకి శుక్రుడు ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఇక్కడ ఇలా పెళ్లి కాని కన్యలు ఉన్నారన్నా కూడా కుజుడితో ఏదో రకంగా కొంత ప్రాబ్లం ఉండి ఉంటుంది వాళ్ళ జాతకాల్లో.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఈ భూ సంబంధించిన తగాదాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన పరిష్కారం కూడా మరి కుజుడు అంటే కుజుడి యొక్క దేవత ఎవరు? సుబ్రహ్మణ్యుడే కదా. సో అందుకని ఎలా చూసినప్పటికీ కూడా ఈ మంగళవారము, Kritika Nakshatra ఇవన్నీ కలిసి రావడం, పైగా దీనికి ఏకాదశి కూడా తోడవటం అనేది పరమ విశిష్టమైనది. దీన్ని మనం ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అంటే ఇక్కడ యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం ఏ కోరికతో ఆరాధిస్తాం అంటే నేను పెళ్లి కాకపోతే పెళ్లి కావాలని కోరుకున్నా, నాకు ఇంట్లో ఒకరికొకరికి సమన్వయం లోపిస్తే సమన్వయం కావాలని కోరుకున్నా, అందుకని ఏది కోరుకున్నా కానీ ఈ రోజున మనం అయితే తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఇది ఎలా ఉపయోగించుకోవాలి అంటే కనుక ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యుడు ఆరాధనకు వచ్చేప్పటికి ఏంటంటే సాయంకాలం పూటే చేయాలని లేదు, పగల పూటైనా వస్తుంది, సాయంకాలం అయినా పనికి వస్తుంది. అంటే కొన్ని కొన్ని దేవతలు తామస దేవతలు కాబట్టి వాళ్ళు రాత్రిపూట ఆరాధించాలి,
ఉగ్రదేవతలుగా పిలువబడేటటువంటి కొన్ని రూపాలని,
రైట్, కొన్ని రూపాయలు. కానీ ఇక్కడ సుబ్రహ్మణ్యుడికి వచ్చేప్పటికి ఏంటంటే మనం పగలు ఆరాధించిన ఒకటే ఫలితం ఉంటుంది, రాత్రి ఆరాధించిన ఒకటే ఫలితం ఉంటుంది.
అంటే ప్రదోష సమయంలో కూడా చక్కగా స్వామిని ఆరాధించు.
చక్కగా ఆరాధించుకోవచ్చు, అదొక పద్ధతి. తర్వాత ఎక్కువ గ్రంథాలు చెప్పింది ఏంటంటే ఎప్పుడైనా సరే అంటే ఇక్కడ విష్ణువు యొక్క అంశాలు ఏవైతే ఉంటాయో అంటే శివుడు కుమారుడిగా చెప్పబడినప్పటికీ కూడా ఈయన విష్ణువుకి ప్రతిరూపంగానే చెప్పవలసి ఉంటుంది.
పైగా మామ అల్లుళ్ళు అని కూడా అంటారు కదా.
అది అందుకే అనుకుని ఇప్పుడు వాళ్ళది మరి పక్షపాతం ఉంటుంది ఎలాగైనా. సో అందుకని మనకేంటంటే ఎలా చేసినప్పటికీ కూడా అంటే ఎక్కువ ఉదయం 10 to 11 మధ్య చేస్తే కనుక మరింత మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఇదే రోజు మంగళవారం నాడు అంటే మనం జనరల్గా సాధారణంగా దుర్గాదేవికి మనం నిమ్మకాయ దీపాలు వెలిగి రాహుకాల దీపం అని పెడుతూ ఉంటాం. కానీ ఇదే రాహుకాలంలో ఈసారి మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టయితే గనక చాలా విశేషమైన ఫలితాలు రావడానికి ఉంటుంది. అది ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే పెళ్లి కాని కన్యలు ఎవరైతే ఉంటారో ఈ 4:30 నుంచి సుమారుగా 6 మధ్య ఉండే ఈ రాహుకాలం 3 to 4:30, so సుమారుగా 3 to 4:30 మధ్య ఉంటుంది.
సాయంత్రం
ఈ రాహుకాలంలో ఏదైతే ఉంటుందో ఆ రాహుకాలంలో దీపం వెలిగించాలి. ఈ దీపం అనేది 6 ఒత్తులు ఎర్ర ఒత్తులతో వెలిగించాలి.
అంటే కుంకుమ రాసేసి వెలిగించచ్చా?
కుంకుమ రాసి వెలిగించడం కాదు, ఎర్ర తాడుని 4-5 అలా చేసుకోవచ్చు.
అలా తీసుకోమంటారా?
లేదా ఎర్ర రేకుల గుడ్డు ఉంటే దాన్ని సన్నగా అంచులుగా కట్ చేసి 6 ఒత్తులు చేయటం.
ఓకే.
సో కుంకుమ వెలిగించినవి కానీ పసుపు వెలిగించినవి, పసుపు రాసినవి కానీ వెలిగించకూడదు, ఇది అవ్వకూడదు, రైట్.
అంటే మంటకి ఇది అవ్వకూడదు అంతేనా?
సో అందుకని ఆ రకంగా ఎరుపుని వాడాల్సి ఉంటుంది.
ఓకేనండి. 6 ఒత్తులు ఒకే ప్రమిదలో 6 ఒత్తులు వేసుకుని చేయొచ్చండి?
అదొక దాంట్లో 3, ఇదొక దాంట్లో 3 అలాగైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం.
3 కూడా చేసుకో. ఓకే. ఓకే.
సరే, ఇక్కడ దీపం అనేది మాత్రం ఈయనకి మళ్ళీ నెయ్యితోనే పెట్టాలి, రైట్.
నెయ్యితోటే పెట్టాలి. మరి రాహుకాలంలో ప్రత్యేకంగా నిమ్మకాయ దీపమే పెడతారు, ఇలాగే స్వామికి కూడా నిమ్మకాయ దీపమే పెట్టచ్చా?
అక్కర్లా, అదే నేను అంటున్నా.
అక్కర్లా.
ఆ టైం జనరల్గా నిమ్మకాయ దీపం వెలిగించి పెట్టడం అనేది చాలా ఎల్లగా చాలామందికి తెలిసిన పద్ధతి. కానీ ఇవాళ మనకు మనం ఎస్పెషల్లీ సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోవటం అనేది. సో ఇక్కడ తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆయన్ని చదవగలిగితే కనుక ఓం ఈం సాం, ఓం ఈం సాం, ఈ అనేది ఇక్కడ రెండో ఈ, ఈ ఉంటుంది.
ఈం.
ఓం ఈం సాం సాగు దీర్ఘం ఉంది. ఓం ఈం సాం శరవణ భవాయ శరవణ భవాయ సుబ్రహ్మణ్య స్వామినే నమః.
ఓకే.
ఇది వీలైనంత సార్లు చదువుకుంటే కనుక మంచిది.
ఆ దీపం పెట్టేసి అక్కడే వీలైన సార్.
అక్కడే పెట్టేసి కొద్దిగా బెల్లం ముక్క నివేదన చేయాలి.
ఇది గుళ్ళోనే,
ఇంట్లో కుదిరితే ఇంట్లో కుదుర్చుకోవచ్చు, బయట మనకి ఏదైనా గుడి ఉంటే గుడిలో పెట్టుకోవచ్చు.
ఇంట్లో అదే దేవాలయం.
సో ఈ రెండిట్లో ఏది చేసినా పర్వాలేదు. ఆ రకంగా చేసినట్టయితే కనుక ఇందాక మనం చెప్పుకున్న చాలా వరకు సమస్యలు తొలగటం అనేది ఉంటుంది.
రైట్.
తర్వాత మనం ఎప్పుడూ చెప్పేది ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్గా అనుకుంటే కనుక దక్షిణలో కూర్చుని అగ్ని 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 అనేది అనుకోవాలి. సో అది 108 సార్లు చదువుకోవాలి. ఆ రకంగా చేసినా కానీ మనకి ఫలితం రావడానికైతే ఉంటుంది. తర్వాత ఒకవేళ ఈం సం అనుకునే ఇంకో రకమైన మంత్రం కూడా ఉంటుంది.
ఆస్కారం
ఓం సుం సుబ్రహ్మణ్య స్వామినే నమః, ఓం సుం సుబ్రహ్మణ్య స్వామినే నమః.
కొంచెం సులభంగా.
తర్వాత ఇంకోటి ఇదే మనకి కార్తీక పురాణంలో కూడా వస్తుంది. ఈరోజు మనము ఏదైతే Kritika Nakshatra ఒరిజినల్గా అయితే కనుక రవికి సంబంధించిన నక్షత్రం
అవును, కానీ సుబ్రహ్మణ్యుడిదని కూడా చెప్తూ ఉంటారు కదా, రవి నక్షత్రం.
అసలు మామూలుగా చెప్తున్నా మనకి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు కాబట్టి వీళ్ళిద్దరు సంయుక్త మంత్రం ఒకటి ఉంది. ఓం భాం భానవేశ సుం సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం భాం బాగ్ దీర్ఘం ఉంది ఒత్తుబా, ఓం భాం భానవేశ సుబ్రహ్మణ్య స్వామినే నమః. సో ఇది పఠించడం వల్ల లాభం ఏంటంటే ఒకటి ఆరోగ్యం ఖచ్చితంగా మేలుపడటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే రక్త సంబంధించిన లోపాలు ఏవైతే ఉంటాయి అంటే కొంతమందికి లో బీపీ ఉండొచ్చు, కొంతమందికి హై బీపీ ఉండొచ్చు, కొంతమందికి హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉండొచ్చు. సో ముఖ్యంగా ఈ ఋతుక్రమం అనేది సరిగ్గా రావాలన్నా కూడా రక్తం అనేది ముడిపడి ఉంటుంది. సో ఈ రక్తం సరిగ్గా ఉండాలి అన్న కన్నా అంటే ఈ రక్త సంబంధించిన దోషాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఈ రెండింటిని పఠించడం వల్ల ఓం భం భానవే స్వాహ, ఓం సుం సుబ్రహ్మణ్య స్వామినే నమః, భానవే స్వాహ స్వాహ సుబ్రహ్మణ్య స్వామినే నమః.
అవన్నీ కూడా ఓం భాం భానవే స్వాహ, ఓం సుం సుబ్రహ్మణ్య స్వామినే నమః.
రైట్.
అద్భుతం.
ఇది చదవటం వల్ల కూడా తప్పకుండా మంచి జరుగుతుంది
జరగాలి అలాగాని, ఎందుకంటే <laughs>
నా నమ్మకం. అంటే నేను చూస్తూ ఉంటాను, వస్తూ ఉంటాను కదా అదే.
మీ క్లయింట్స్ కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇలా రకరకాల సమస్యలు, ఈ సమస్యలే ప్రత్యేకంగా ఎక్కువగా ఉన్నాయి. అది పెళ్ళి, పిల్లలు, లేకపోతే అప్పుల బాధలు.
అవును. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు మనకి అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇది మనం చేసాము ఫలించలేదు ఇలాగని. ఇక్కడ మనం ఏంటంటే జనరల్గా ఏం చెప్తుంటాం, యావరేజ్గా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అలాంటివి చెప్తాం. కొన్ని కొన్ని ప్రత్యేక ఇప్పుడు సపోజ్ నేను ఇవాళ మీకు పెళ్లి కావడానికే రకరకాలు ఇచ్చాను. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీకు ఖచ్చితంగా మనకి కుజుడితో ఇంపాక్ట్ అయ్యి పెళ్లి కాలేదనుకో, ఇది ఖచ్చితంగా వాళ్ళకి పనిచేస్తుంది.
అవునండి, పనిచేస్తుంది.
సో అలా కొన్ని కొన్నిసార్లు ఒకళ్ళకి పని చేయకపోయినా అది వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఇంకేదైనా మనకి కారణం ఉండొచ్చు.
కరెక్ట్ రైట్
కానీ మనం ఏం చేస్తామంటే జనరల్గా ఎక్కువ శాతం ఉండే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించడానికి మనం చెప్తున్నాం.
కరెక్ట్.
కనుక ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఈ రెమెడీ కాకపోతే ఖచ్చితంగా ఇంకో రెమెడీ అయినా వాళ్ళకి పనిచేస్తుంది.
తప్పకుండా. అది జాతక పరిశీలన ఒకసారి చేసుకుంటే మరింత విపులంగా అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో డెఫినెట్ గా వచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుని మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని వాళ్ళ వాళ్ళ కుజ సంబంధిత సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
తప్పకుండా. Thank you.
నమస్కారం.